CMR Jewelry Dasara Diwali Dhamaka offer. Flat 6% VA on gold jewelry. Offers only in Kakinada, Rajahmundry, Eluru.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Madugula Shiva Prasad గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, విజయదశమి రాబోతోంది. మరి విజయదశమి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఆయుధ పూజ, జమ్మి వృక్షము, పాలపిట్ట, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అసలు ఏంటి వీటన్నిటికీ విజయదశమికి సంబంధం ఏంటి? ఆ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. విజయదశమి పండుగ ఏమిటి అంటే అమ్మా, మనము 9 రోజులు ఎప్పుడైతే పరిపూర్ణముగా అమ్మవారిని అనేక రకాలుగా ఆరాధించుకొని అనేక రూపాలతో 9 రకాలుగా అమ్మవారిని, ఎందుకు నవసంఖ్య అనేటువంటిది అమ్మవారికి చాలా ప్రీతికరము. మనకు కూడా నవరంధ్రాలు, నవధాన్యాలు, నవగ్రహాలు మనల్ని నడిపిస్తూ ఉండేటువంటిది. ఇలా సంఖ్య అనేటువంటిది సంఖ్యాపరముగా కూడా మనం చెప్పుకుంటాం.
అవును.
నవరాత్రులు అనేటువంటివి చాలా ప్రాధాన్యతతో కూడుకున్నవి. ఈ నవరాత్రులు అనేటువంటిది ఎప్పుడైతే మనము పరిపూర్ణముగా దిగ్విజయముగా అమ్మవారిని శ్రద్ధాభక్తులతో మనము చేసుకుంటామో, పరిపూర్ణముగా అయిన తర్వాత విజయ దశమి 10వ రోజు విజయము, విజయోత్సాహము. సరే, మనకు పురాణాలు ఏం చెబుతున్నాయి అంటే విజయదశమి రోజే పాండవులకు మేలు జరిగింది అని అటువంటిది ఒకటి. ఇలా మనము కొన్ని ఏదో ప్రామాణికముగా మనం చెప్పుకుంటాం.
అవును.
అలా వాళ్ళకు విజయం చేకూరింది కాబట్టి విజయదశమి అనేటువంటిది. శమీ వృక్షము అంటే విజయదశమి నాడే ఆ శమీ వృక్షము మీద ఈ పాండవులు దాచిపెట్టినటువంటి వాళ్ళ యొక్క ఆయుధాలు సాక్షాత్తు భగవంతుడి యొక్క అనుగ్రహముతో వాళ్ళు పొందినటువంటిది. ఆ ఆయుధాలు గాండీవము, మరి భీముడి యొక్క గద అన్నీ అక్కడ పెట్టారు కాబట్టి మనము ఇలా అని అనుకుంటాం.
అవును గురుగారు.
ఈరోజు చాలామంది మెడలో కరుంగలిమాల అని వేసుకుంటున్నారు. అది శమీ వృక్షంకు సంబంధించినటువంటి మాలనే అది.
అది తెలియక ఏదో వేరే వేరే అన్నీ చెప్పుకుంటున్నారు.
అవునా గురుగారు? అవును. అవును.
కానీ జంబి చెట్టు, ఈ జంబి చెట్టును శమీ వృక్షము అంటున్నాం మనం సంస్కృతం.
ఆ! హ్మ్. ఆ!
ఆ జంబి చెట్టుకు తిరిగితే సకల పాపాలు దోషాలు పోతాయని శాస్త్రము చెప్పబడి ఉంది.
హ్మ్.
పైన కల్పవృక్షము, ఏది కావాలి అని మన సంకల్పముతో కోరుకుంటే ఆ వృక్షము ఏదైతే ఇస్తుందో అది మనకు పాలసముద్రంలో కల్పవృక్షము, ఐరావతము, ఇవన్నీ మనం చెప్పమన్నా మనకు భూలోకములో శమీ వృక్షము, ఉసిరిక వృక్షము, తర్వాత బిల్వము చెట్టు, ఇవన్నీ కూడా అంత పరమ పవిత్రమైనటువంటి వృక్షాలు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా
దేవతా వృక్షాలు ఇవన్నీ కూడా.
మనకు చాలా ఉపయోగపడేటువంటి రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ అన్నీ చాలా ముఖ్యమైనటువంటివి.
హ్మ్. హ్మ్. ఈ చెట్టు చుట్టూ తిరుగుతూ శ్లోకం కూడా.
ఇప్పుడు పండగ రోజు ఏమిటంటే ఉదయాన్నే అభ్యంగన స్నానం చేయటము, అంటే తూర్పు ముఖముగా కూర్చుని తలంటు స్నానం, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదో ఒకటి పెద్దవాళ్ల చేత బొట్టు పెట్టుకొని, బొట్టు పెట్టించుకొని తలంటు స్నానం చేసిన తర్వాత సహజముగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా సరే అశ్వత్థామ బలి వ్యాస హనుమానస్య విభీషణ కృప పరశురామస్య సప్తైతే స్థిరజీవిన అని కింది నుంచి పైకి ఇలా తుడుస్తారు చుక్కలు పెట్టి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓహ్!
అలా చేయడంలో ఆంతర్యం ఏమిటి అంటే వీళ్ళకు ఆయుష్ పెరగాలి అని పెద్దవాళ్ళు దీవించడం.
హుహుహు.
ఆ చిరంజీవులు కాబట్టి వాళ్ళ యొక్క సప్తఋషుల యొక్క ఇది ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఉండాలి చిరంజీవులను మనం.
ఓకే. హ్మ్.
అలా తలుచుకొని అభ్యంగన స్నానం అంటారు. ఇవి లక్షణకరమైనటువంటి స్నానాలు. వివాహం సమయంలో కూడా పెళ్లి కొడుకు లక్షణకరమైనటువంటి స్నానం చేయిస్తారు.
అవును.
ఇలా ఎప్పుడైతే స్నానం చేస్తామో చేసిన తర్వాత కొత్త బట్టలు, సహజంగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు కొత్త బట్టలు వేసుకోవటం.
హ్మ్.
వేసుకొని మనం రోజు పోయినాము కదా, 9 రోజుల పాటు అమ్మవారిని అమ్మవారి దాంట్లోనే ఉన్నాం కదా, మళ్ళీ ఈరోజు ఎందుకు లేని అనుకోకుండా విజయదశమి నాడు కూడా ఒక్కసారి మళ్ళీ గుడికి వెళ్ళి, తల్లి మేము సరిగ్గా చేశామో లేదో, ఈ పండగ చేసుకునేటువంటి అవకాశం మాకు ఇచ్చినావు కనుక సదా నీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము అనేటువంటి భావనతో ఏదైనా తప్పులుంటే అపరాధ సహస్రాన్ని ముఖచెంపలు వేసుకొని నమస్కారం చేసుకుని ఇంటికి వచ్చి ప్రశాంతముగా ఇంట్లో చేసినటువంటి పిండి వంటలు ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేసుకుని ఉంటారు.
<chuckles> హ్మ్. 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 అవును.
పిండి వంటలు తిని సాయంకాలము ఆనగ కొనుక్కున్నామా ఈనగ కొనుక్కున్నామా అనేటువంటి, లేకపోతే కొత్త బట్టలు వేసుకున్నామా, మా ఆయన ఇవి తెచ్చినారు, లేదా కొత్త కారు కొన్నాము, ఇలా ఇవి చేసినాము అవి చేసినాము అని అన్నీ అనుకుని ఆ కారు మన ఇంట్లో ఉండేటువంటి మనం కొనుక్కున్నటువంటి కారు కూడా పూజ అన్నీ చేసుకుని, ఎందుకంటే మనల్ని పొద్దున్న లేస్తే వాహనాలు అవే నడిపించేది.
<chuckles> హ్మ్. హ్మ్. పూజ. అవును గురుగారు.
పూర్వం ఎద్దుల బండి ఉంటే ఎద్దులకు వాటికి మంచి అలంకారాలు చేసి, ఎద్దుల బండికి అలంకారాలు చేసి రైతులందరూ కూడా అది చాలా చాలా గొప్పగా చేసుకునేటువంటి పండుగ ఇది. ఈ పండుగలన్నీ కూడా మన పండుగలు, మన సాంప్రదాయాలు మనల్ని చూసి యావత్తు ప్రపంచమంతా కూడా తెలుసుకోవాలి. నిజానికి వేరే దేశం వాళ్ళు కూడా చూసుకోవాలి.
అవును. అవును.
ఆ ఎద్దులకు ముచ్చటగా కొమ్ములకు అలంకారాలు, ఎద్దులకు పసుపు కుంకాలు పెట్టుకుని, ఎద్దులకు అనేక రకరకాలుగా ఇవి చేసుకొని, మరి వాటి వల్లనే కదా సేద్యం చేసేది, వాటి వల్లనే బండిలో ధాన్యం తెచ్చుకుంటారు. అలా సకలము ఈ రోజుల్లో బండి, స్కూటరు, కారు, సైకిలు, ఎవరికి ఏది ఉంటే అది, ఏది ఆటో నడుపుకునే వాళ్ళకు ఆటో, ట్రాక్టర్ నడుపుకునే వాళ్లకు ట్రాక్టరు, ప్రతి దానికి పూజలు అని చేసుకుని నిమ్మకాయలు కట్టుకొని బాగుండాలి అని ఆయుధ పూజ అని చేసుకుని అక్కడికి వెళ్ళి, ఇంతకు ఏమిటి మనము అంటే శమీ వృక్షము దగ్గరికి వెళ్ళి శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనేటువంటి శ్లోకం.
ట్రాక్టర్.
అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారాలి, నాకు శత్రువు అనేటువంటి వాడిని ఉంచొద్దు, నన్ను మంచి నడవడిక నడిచేట్టుగా చూడు తల్లి, మేము బాగుండేట్టుగా చూడు, ఈర్ష్యా ద్వేషాలు లేకుండా చూడు తల్లి. మనం ఎవరికి నమస్కారం చేసుకోవాలి?
అవును.
మనకు ఎటువంటి ఈర్ష్యా ద్వేషము ఇవన్నీ రాగద్వేషాలకు అతీతముగా మనలో ఉండేటువంటి దశహర ఏవైనా ఉంటే మనలో ఉండేటువంటి గుణాలన్నీ కూడా పోగొట్టుకొని సత్వగుణాలు, మంచి గుణాలను మనము పెట్టుకొని మనము అమ్మవారిని ధ్యానించుకోవాలి. అందుకే కోపము, ద్వేషము, ఈర్ష్య, ఇవన్నీ కూడా ఓర్వలేనితనము, ఇవన్నీ కూడా ఉండకుండా అక్కడ అమ్మవారి పూజలు చేసుకోవడంలో ఆంతర్యమేమి దేవాలయాల్లో అంటే, అక్కడ నువ్వు ఈ కులము నీది, ఈ కులము నీది, ఇంకొకటి నాది ఇంకొకటి అనేటువంటిది కాకుండా, నీకు ఇంత ఆస్తి ఉంది నాకు ఇంత ఆస్తి ఉంది అనేది కాకుండా, అమ్మవారి దగ్గర అందరము సమానము అనేటువంటి భావనతో మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తల్లి అని ఒక బతుకమ్మ చేసుకున్నా, ఒక అమ్మవారు నవరాత్రులు చేసుకున్నా అమ్మవారి దగ్గర అందరూ సమానము కదా, దీంట్లో డబ్బున్నవాడు డబ్బు లేనివాడు అనేది ఉండదు కదా.
అవును. అవును. ఉండదు.
అలా అందరినీ సమానమైనటువంటి దృష్టితో చూసినందుకు గాను అలాగే చూడు తల్లి అని మనం చెట్టుకు కూడా, ఎందుకు అంటే అది ఆ వృక్షము ఎందుకు మనకి ఈ ఉపమానం చెబుతున్నారు అంటే, గాండీవము అన్నీ అక్కడ పెట్టి మిగతా వాళ్ళందరికీ కూడా అవి రకరకాల విషపూరితమైనటువంటి పాములుగాను వాటి కానీ కనపడతాయి.
ఓ!
వాళ్లకు మాత్రమే అవి వాళ్లకు చెందుతాయి.
ఓకే.
అందుకనే అక్కడ అప్పుడేమి బీరువాలు లేకపోతే బ్రహ్మాండమైనటువంటివి ఎక్కడన్నా దాచిపెట్టడానికి ఉండేటువంటివి కాదు.
ఆ!
ఈరోజు నిధులు నిక్షేపాలు అంటే నాగబంధనం అనేటువంటిది వేస్తున్నారు.
హ్మ్.
కారణం ఏమిటి అంటే అక్కడ ఒక మంత్రాలు చదివి బీజాక్షర సహితముగా మంత్రాలు చదివి వాటి మీద పెడితే అవన్నీ పాములుగా కనపడతాయి.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
పాముల దగ్గరికి ఎవరు పోతారు? అదే పనిగా ఎవరు పోరు.
పోరు. <chuckles>
అందుకే నాగబంధనం అని నిధి నిక్షేపాలు ఉండేటువంటి చోట కానీ నాగబంధనం వేసినారు అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనం పూర్వాపరాలు కనుక మనం ఆలోచన చేస్తే అలా నాగబంధనం చేసి అక్కడ అన్ని కట్టగట్టి కొంతమందికి శవముగాను, కొంతమందికి పాములుగాను, కొంతమందికి క్రూరమృగం సింహం ఇలా కనపడేటువంటి విషయాలు జరుగుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఎవడి దృష్టి వాడిది.
ఓకే. ఆ!
అంటే అలా చూసినప్పుడు ఇతరులకు అవి అన్యులకు వేరే విధముగా కనపడేట్టుగా ఉండి అవి చాలా బంగారుతో కూడినటువంటివి అవన్నీ, ఏం ఊరికే ఉత్తవి కాదు ఏదో మామూలుగా.
హ్మ్. హుహుహు. ఓకే. ఓకే.
అందువలన అటువంటిది మరి బంగారాన్ని ధరించినటువంటిది అది శమీ వృక్షం.
హ్మ్. హ్మ్.
ఆ శమీ వృక్షానికి గనక మనము నమస్కారం చేసుకొని తిరిగినాము అంటే తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు, ఈర్ష్యాద్వేషాలు, మనకు రాగద్వేషాలు అన్ని రకాల పోయి మనం సంతోషముగా గడపటానికి మాకు మేలు చేయి తల్లి అనేటువంటి రాముడంతటి రామస్య ప్రియదర్శనం, రాముడంతటి వాడు ప్రియముగా దర్శించుకున్నటువంటిది.
హ్మ్. <clears throat> అవును. ఓకే. ఓకే.
అటువంటి ఇది మనము పొద్దున్న లేస్తే రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పుకుంటాం.
అవును. ధర్మః.
రాముడంత ధర్మపరుడు లేదు అని.
హ్మ్.
రామశబ్దము రామ అంటే చాలు మనకు సర్వపాపాలు హరిస్తాయని.
<clears throat> అవును.
రామ అని పలికితేనే అలా హరించుకొని పోయినప్పుడు రాముడు దాన్ని పరమప్రీతిగా చూసినటువంటి మనం చేస్తున్నాము అంటే ఎంత పుణ్యప్రదం.
హ్మ్. వాస్తవం గురుగారు.
అందువలన అలా కొత్త బట్టలు వేసుకొని శమీ వృక్షానికి తిరిగి దాన్ని తీసుకొని శమీ వృక్షాన్ని బంగారు అని ఏదేదో వేరే ఆకు తెచ్చిపెడుతుంటారంతా.
అవును. అవును.
అలా బంగారు వేరే ఆకు తెచ్చిపెట్టడం కాదు, జంబిపత్రి అనేటువంటిది తెచ్చి ఎప్పుడైతే పెద్దలకి ఇచ్చి నమస్కారం చేసుకుంటారో భగవద్ అనుగ్రహము పరిపూర్ణముగా ఆయుర్దాయము పెరుగుతుంది, ఆయుష్నిస్తుంది, అది ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనకు అన్ని పనులు సమకూర్చి పెడుతుంది, మనకు విజయాన్ని లభిస్తుంది.
<clears throat> హ్మ్. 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 ఓకే.
ఏ పనిలో అయినా మనకు నిజాయితీగా మనం పని చేసుకుంటున్నాము అంటే, నిజాయితీగా ఒక సంస్థ పెట్టి నడుపుతున్నామంటే, నిజాయితీగా ఉద్యోగం చేసుకుంటున్నామంటే వాటిలో ముందుకు వెళ్ళటానికి శమీ వృక్షం మనకు చాలా దోహదపడుతుంది, సర్వపాపాలు హరిస్తుంది అనేదానికి మనం దశమి పండుగ నాడు శమీ వృక్ష దర్శనం చేసుకోవాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఈ పాలపిట్ట విశేషం ఏంటి గురుగారు దీంట్లో?
పాలపిట్టది ఏమిటి అంటే ఈరోజే అక్కడ వీళ్ళు మామూలుగా ఈ యుద్ధమంతా అయిన తర్వాత మనకు విజయము లభిస్తుందా ఏమిటి యుద్ధము అనేటువంటి భావనతో వాళ్ళు కొంచెం సంశయాత్మకముగా ఉన్నప్పుడు పాలపిట్ట ఎదురైంది ధర్మరాజుకు వీళ్లకు. మనం కూడా సెంటిమెంటుగా మనకి ఏదైనా ఒకరు ఎదురొచ్చినారు అంటే నువ్వే ప్రతిదానికి ఎదురు, ఇంట్లో ఆడపిల్లలను ఒక అన్న ఉద్యోగానికి పోతున్నా అంటే నువ్వు ఎదురు రావి, నేను పోతా, నాకు మేలు జరుగుతుంది అంటారు.
అవును గురుగారు.
కదా. ఇదొక మనకు ప్రతిదీ సెంటిమెంట్తో కూడినటువంటి వ్యవస్థ మనది, మన జీవన విధానం. అలా వాళ్లకు ఎదురయ్యింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకని వాళ్లకు పాలపిట్ట ఎదురొచ్చింది కాబట్టి విజయం లభించింది ధర్మరాజు వాళ్లకు. అందుకని పాలపిట్టను చూస్తే మనకు కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా పరిపాలన బాగా సాగాలి అని అనుకుంటే పాలపిట్టను చూద్దాము, మనము రాచరికము బాగా చేస్తాము అనేటువంటి విధానంతో అది సెంటిమెంట్గా చేసుకుని.
కానీ ఇప్పుడు దానంతట అది కనిపిస్తే మనం సెంటిమెంట్గా భావించవచ్చు. చాలా వరకు జమ్మి వృక్షం దగ్గర ఇక్కడైతే టెంపుల్లో తీసుకొచ్చి పెడతారు, కానీ ఊళ్ళల్లో అయితే చెట్టు దగ్గరకే వెళ్ళటము.
అమ్మ, వేర్లు ఉండేటువంటి చెట్టుకు నమస్కారం చేసుకోవటానికి పుల్లలు తెచ్చి ఒక ఇసుకలో ఎక్కి తిరగండి అనటానికి చాలా తేడా ఉంటుంది.
తేడా ఉంది, అవును.
అంటే లేదు కదా, వృక్షమే లేని ఊళ్ళో ఆముదం చెట్టే మహావృక్షము అన్నట్టుగా ఏదో దానికి తిరుగుతున్నాము కదా అనేటువంటి భావనతో అనుకొని తిరుగుతూ ఉన్నారు. నిజానికి భూమిలో ఉండేటువంటి చెట్టుకు తిరిగితే అదొక యోగము. పాలపిట్ట కూడా తనంతట తాను కనపడితే యోగము తప్ప
అవును, బంధించి దాన్ని పంజరంలో తీసుకొస్తున్నారు.
మనము అదే పనిగా తెచ్చి పెట్టుకొని చూడటం అనేటువంటిది కాదు. కానీ తృప్తి ఏదో మేము తెచ్చుకున్నాం, చూసినాం ఈరోజు, మరి లేదు కదా.
అవును.
అలాగని అడవుల్లోకి పోయి అదే పనిగా ఎత్తుకుంటూ వెళ్ళలేం కదా, అంత ఇది లేదు కదా మనకు.
అంతే.
అందుకని ఏదో చేసుకుంటూ ఉంటారు. దానికి ప్రతిదానికి మనము ఒకరి సెంటిమెంట్ను కాదనటం ఎందుకు తల్లి. ఏదో ఆ విధంగానన్నా పాలపిట్టను చూడాలి అనే తృప్తి, ఆ పాలపిట్టన్నా ఆ పండగ రోజు ఒక రోజన్నా అది పుణ్యం చేసుకుని ఉంటుంది కదా తల్లి. జరగనిండి ఒక రకంగా పక్షి మరి ఒక రకంగా శుకమహర్షి, ఆ పక్షులలో గొప్పవాడైనటువంటి శుకమహర్షి ఆ విధంగా ఆ జాతి అంతా సంతోషిస్తుందని మనం సంతోషిద్దాం.
అంతే. అంతే గురుగారు,
అంతే కదా తల్లి. అలా అనుకోవాల్సిందే అమ్మ, అదేమి తప్పేమి కాదు.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.